హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆ ఫయాజ్ గారు, ఇక్కడ మనం పెద్ద పవని వెంచర్లోకి వచ్చున్నాం, అంతేగా?
అవును సార్.
ఓకే. వెంచరు, ఈ వెంచర్కి రోడ్డు ఎన్ని అడుగులు ఉందండి?
ఈ వెంచర్ కి రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు సార్. ఇది టోటల్ గా బ్లాక్ టాప్ రోడ్డు వస్తుంది. దీని మీద కూడా తారు కూడా వేయడం అయితే జరుగుతుంది.
ఓకే, మొత్తం డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పగలరా?
ఈ వెంచర్ టోటల్ డెవలప్మెంట్స్ వచ్చేసి ఆల్రెడీ 90% పూర్తి అయిపోయింది సార్. చుట్టూ అరౌండ్ కాంపౌండ్ వాల్ ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదంటారు అయితే.
టోటల్ గా గేటెడ్ కమ్యూనిటీ లాగే ఈ వెంచర్ ని కూడా రెడీ చేసాము. ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి వెంచర్ సార్ ఇది. పెద్ద పవన్కి అతి చేరువలో అయితే ఉంది. అలాగే ఓపెన్ డ్రైనేజ్ కూడా మనం ఈ వెంచర్ లో ఇవ్వడం అయితే జరిగింది.
ఓకే, ఈ వెంచర్లో ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయండి మొత్తం?
ఈ వెంచర్ లో వచ్చేసి 104 ప్లాట్స్ ఉన్నాయి సార్.
104, రైట్. 104 ఫ్లాట్స్ లో మనకి ఒక్కో ఫ్లాట్ అంకణం కాస్ట్ చెప్పగలరా?
అంకణం కాస్ట్ మనకి ఇట్లా మన కంపెనీ తరపు నుంచి బ్రోచర్ ఉంటుంది సార్. మన వచ్చేసి ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి.
ఓకే.
ఈస్ట్ ఫేసింగ్ వచ్చి, తూర్పు ఫేసింగ్ వచ్చేసి 26,000 అంకణం కాస్ట్.
ఓకే ఓకే
పడమట ఫేసింగ్ వచ్చేసి 23,000గా కంపెనీ అయితే నిర్ధారించడం అయితే జరిగింది.
ఓకే. అంటే సామాన్యుడికి కూడా అందుబాటులో రేట్లు అన్నమాట.
అవును సార్, తప్పకుండా.
అంటే ప్రతి మధ్య తరగతి పేదవాడు కూడా తన సొంత ఇంటి కల సాకారం చేసుకునే విధంగా మన ఎస్ఎల్ఎన్ వారు ఫ్లాట్స్ డెవలప్ చేసి ఉన్నారు.
దీంట్లో ప్లాట్ తీసుకోవచ్చు. మనకి ఊరు కూడా ఇదే సార్. టోటల్ గా మన పెద్ద పవని ఈద్గా దగ్గరే మనకి వెంచర్ అయితే ఉంది.
ఓకే, అంటే
ఇప్పటికిప్పుడే దీంట్లో ఇల్లు కూడా నిర్మించుకోవడానికి సౌకర్యంగా ఉంది.
చాలా చాలా తొందరగా డెవలప్మెంట్ అంటారు ఇక్కడ టోటల్గా.
అంతే సార్. అవును సార్. ఆల్రెడీ మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా మనకి ముందు స్టార్ట్ అయి ఉంది.
అవునవును, పెద్ద పవన్ అంటే ఈ చుట్టుపక్కల చాలా గ్రామాలకు కూడా మంచి రాజధాని అంటాం మేమైతే పెద్ద పవన్ని.
అవును సార్. అవును సార్.
మేము ముద్దుగా పిలుచుకుంటాంలే కామెడీగా. అంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు నిద్ర లేస్తే పెద్ద పవనికే వస్తారు. ఇక్కడ ఏమైనా ఫ్లాట్ కొన్నారంటే మీరు చాలా తొందరగా ఎక్కువ రేటుకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. ప్లస్ మనం ఉండాలన్నా కూడా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు అంటారు టోటల్గా.
అవును సార్. అలాగే దీంట్లో ప్లాంటేషన్ కూడా ఇస్తున్నాం సార్. ప్లాంటేషన్ పెండింగ్ ఉంది, అది కూడా ఒక 1 వీక్ లో ప్లాంటేషన్ కూడా వేయడం అయితే జరుగుతుంది.
మేము ఎస్ఎల్ఎన్ గురించి ఇంకొకటి విన్నాము, అదేదో మనం టోకెన్ అమౌంట్ కట్టంగానే ఏదో ఉందంట కదా, డ్రా తీస్తారంట.
చెప్పండి సార్. అవును సార్. మనం వచ్చి వెంచర్ చూసుకొని మనకి ప్లాట్ నచ్చినాక మనకి బుకింగ్ అమౌంట్ ఉంటుంది సార్. 50,000 కట్టుకుంటే మన పేరు మీద ప్లాట్ అయితే మనకి బుకింగ్ అయిపోతుంది.
ఓకే.
బుకింగ్ చేసుకున్నందుకు 5,000 నుంచి 50,000 దాకా మనకి ఆఫర్ ఉంది సార్, లక్కీ డిప్ ఆఫర్. ఇప్పుడు దాని కంపెనీ ఈ వెంచర్కి వచ్చేసి 10,000 నుంచి 50,000 దాకా అయితే ఆఫర్ పెట్టింది.
ఓకే, సూపర్.
10,000 అయితే మినిమం వస్తుంది సార్. 50,000 దాకా మనకి ఎంత వచ్చినా కానీ ప్లాట్ కాస్ట్ లో తగ్గడం అయితే జరుగుతుంది. అలాగే అగ్రిమెంట్ అమౌంట్ పే చేసుకున్నాక 10 రోజులు అగ్రిమెంట్ అమౌంట్ అయితే పే చేసుకోవాలి. అప్పుడు 20,000 నుంచి 2 లక్షల వరకు అయితే ఆఫర్ ఉంటుంది. 20,000 రావచ్చు, 50,000 రావచ్చు, లక్ష రావచ్చు, 2 లక్షలు రావచ్చు. ఎంత వచ్చినా కానీ అది కూడా ప్లాట్ కాస్ట్ లో తగ్గడం జరుగుతుంది. కానీ ఎంఆర్పి సిస్టమ్ ఉంటుంది సార్. మనం ఏదైతే బ్రోచర్ మీద రేట్ ఇస్తామో అదే రేటుకి అయితే.
ఓకే, చాలా మంచి పద్ధతి ఇది.
అవును సార్.
ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏపీఎంలు కానీ వీళ్ళు వచ్చి ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క రేటు చెప్పకుండా మన కంపెనీ ఫిక్స్డ్ రేట్లు వేయటం అనేది చాలా గొప్ప విషయం.
అటు కస్టమర్ ఇబ్బంది పడకుండా
టోటల్గా ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి కంపల్సరిగా 30,000 లక్కీ డ్రాలో పొందవచ్చు అనమాట టోటల్గా.
30,000 నుంచి 2,50,000 వరకు ఆఫర్ ఉంది.
ఓకే, అది అదృష్టాన్ని బట్టి 30,000కి అయితే తగ్గదు, 30,000 ఖచ్చితంగా తీసుకుంటాం.
30,000కి అయితే తగ్గదు. మనం కస్టమర్కి ఇచ్చే మూడో ఆఫర్ ఏంటంటే 10 రోజులు అగ్రిమెంట్ అమౌంట్ కాకుండా 10 రోజుల్లో కానీ ఫుల్ పేమెంట్ చేసుకుంటే దీని రిజిస్ట్రేషన్ ఖర్చు వచ్చేసి 25,000 నుంచి 30,000 వరకు అవుతుంది సార్. అది కూడా కంపెనీ భరాయిస్తుంది, Free registration.
ఏ కంపెనీ భరిస్తుందా? అవునా?
10 రోజుల్లో ఫుల్ పేమెంట్ చేసుకుంటే.
బా సూపర్ ఈ కంపెనీ. అంటే ఇప్పుడు దాకా నేను ఎక్కడా చూడలేదు ఏ కంపెనీలో కూడా రిజిస్ట్రేషన్ కంపెనీ భరించడం అనేది ఎక్కడ లేనటువంటి అంశం ఇది. చాలా చక్కటి ఆఫర్స్ మన కస్టమర్స్ కోసం.
అవును సార్.
వెంచర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ ఫయాజ్ గారు, ఇక్కడ మనకి ఈ పైపులు కూడా ఇచ్చేస్తున్నారు.
సార్
ఇది వాటర్ కనెక్షనా?
అవును సార్, ప్రతి ఒక్క ప్లాట్ కి వాటర్ కలెక్షన్ అయితే ఉంటుంది.
అంటే ఇది వాల్ తిప్పంగానే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట మోటార్ వేసుకున్నాక.
అంతే సార్, అంతే
అంటే మొత్తం డెవలప్మెంట్స్ కూడా ఎస్ఎల్ఎన్ ఇంతకు ముందు వెంచర్లో ఏ విధంగా అయితే ఉన్నాయో వాళ్ళు ఎక్కడ వేసినా కూడా ఇదే విధంగా ఉంటాయి టోటల్గా.
అంతే సార్. మనం ఎక్కడ ఎంచర్ వేసినా కానీ water collection, electricity, street lights, compound wall, 30 అడుగుల బీటీ రోడ్స్ అన్ని ఖచ్చితంగా అయితే కంపెనీ డెవలప్మెంట్ చేస్తాం సార్.
అంటే తీసుకునే కస్టమర్ ఏ విధమైన ఇబ్బందులు పడకుండా ముందే మొత్తం ఏర్పాట్లు చేసే కంపెనీ ఏదన్నా ఉందంటే అది ఎస్ఎల్ఎన్ అంటారు టోటల్గా.
SLN marketings private limited.
Okay, మేము కూడా బయట చాలా వింటుంటాం కంపెనీ యొక్క గొప్పతనం.
అవును సార్, మా కంపెనీకి మంచి పేరు ఉంది.
అవునవును.
ఒక్కసారి కానీ మన కంపెనీలో ప్లాట్ తీసుకుంటే రిటర్న్ కస్టమర్స్ ఎక్కువ మంది ఉన్నారు సార్ మన కంపెనీకి.
ఓకే, అంటే కొన్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ కొనడానికి ఆసక్తి చూపిస్తుంటారు.
అలాగే అవును సార్. అవును సార్.
అంటే రీసేల్ కూడా బాగుంటది కాబట్టి.
మనం ఒకసారి ఒక కస్టమర్ కి మనం ప్లాట్ సేల్ చేసామంటే వాళ్ళు వాళ్ళ బంధువులకి కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ లో కానివ్వండి, మాకు ఫోన్ చేసి రిటర్న్ కాల్స్ చేసి వాళ్ళే కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
అవును, మీ దగ్గర ఇప్పుడు దాకా ఒక దాదాపు 20-30 ఫ్లాట్స్ సేల్ చేశారని కూడా విన్నాను.
అవును సార్.
అంటే మీ అనుభవంతో ఇవన్నీ చెప్తున్నారు.
అవును సార్.
ఓకే అండి.
అలాగే ఈ వెంచర్కి వచ్చేసి 3 ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా మనమే కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మనం బయట ప్లాట్లు కొన్ని చూసుకుంటే చెట్లు వచ్చేసి మన ప్లాట్ మనమే చూసుకోలేని పరిస్థితి.
అవును అవును, ఆ రాళ్ళు కూడా కప్పేస్తాయి, చెట్లు వచ్చి రాళ్ళు కప్పేసి మన ఫ్లాట్ నెంబర్ ఏదో కూడా తెలియని పరిస్థితిలో ఉంటాం.
అవును సార్, రాళ్ళు పడిపోయి ఉంటాయి. అవును సార్. 3 ఇయర్స్ వరకు మనకి రాళ్ళు పడిపోయినా, ఎటువంటి గడ్డి చెట్లు వచ్చినా గానీ మనమే ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి బాధ్యత తీసుకొని క్లీన్ చేయడం అయితే జరుగుతుంది సార్.
బాధ్యత తీసుకుంటారు. ఓకే ఓకే.
దీనిలో వచ్చేసి ఎలక్ట్రిసిటీ ఇంకా స్ట్రీట్ లైట్స్ పెండింగ్ ఉన్నాయి. డీడీ కూడా కట్టేస్తున్నాం. ఆల్మోస్ట్ ఇంకో 15 డేస్ లో కరెంట్ కూడా పూర్తి అయిపోతుంది సార్.
ఓకే. చెప్పినవి చెప్పినట్టు చేసే company SLN company.
SLN Marketing private limited.
అవును, బయట చాలా పేరు ఉంది.
అవును సార్.
దీంట్లో కొన్న కస్టమర్లను కూడా నేను చాలా మందిని అడిగాను, ఎక్సలెంట్ అని చెబుతున్నారు.
సార్
పేపర్స్తో సహా ఎక్కడ పెండింగ్ లేకుండా లింక్ డాక్యుమెంట్స్ వెరీ క్లియర్గా ప్రతి కస్టమర్కి బుక్తో సహా హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చే కంపెనీ మన ఎస్ఎల్ఎన్ కంపెనీ అండి అని నేను చాలా మంది దగ్గర విన్నాను ఈ మాట.
అవును సార్. అవును సార్. అవును సార్. మేము వాళ్ళు రిజిస్ట్రేషన్ అయినాక రిజిస్ట్రేషన్ తో పాటే 30 years link document book కూడా వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది సార్.
ప్లస్ ఇంకొకటి కూడా విన్నా, కస్టమరు ఫ్లాట్ కొన్న దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరే ఫ్రీ సర్వీస్ ఇచ్చి అతన్ని కారులో తీసుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ అయ్యేదాకా కూడా అతని జోబిలోంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఓన్లీ కంపెనీ శాలరీ మీదే మీరు బేస్ అయ్యి కస్టమర్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసే సంస్థ కూడా ఎస్ఎల్ఎన్ అని చాలా మంచి పేరు ఉంది, నేను విన్నాను.
సార్ లేదు సార్. అవును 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 సార్. అంతే సార్, అంతే. SLN marketing private limited.
ఇవన్నీ నిజమే కదండి?
అవును సార్. అన్నీ నిజమే సార్. ఫ్రీ ట్రిప్ ఉంటుంది. ఎవరైనా ప్లేస్ చూడాలనుకుంటే కావలి నుంచి వచ్చే వాళ్ళైనా, పక్క ఊర్లో నుంచి వచ్చే వాళ్ళకైనా కార్ తీసుకొని వచ్చి వాళ్ళకి చూపించి మళ్ళీ ఇంటి దగ్గర అయితే దింపడం జరుగుతుంది సార్.
ఓకే.
బయట మార్కెట్ లాగా 1% ఇండి, 2% ఇండి అని ఎవరు కూడా కస్టమర్ని అడగము.
ఓకే.
వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మేమే వాళ్ళకి పూర్తి సర్వీస్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేపించి డాక్యుమెంట్స్ వాళ్ళు చేతిలో పెట్టే వరకు పూర్తి బాధ్యత మాదే ఉంటుంది సార్.
మళ్ళీ లక్కీ డీప్ తీసే రోజు మంచి చక్కటి భోజనంతో సహా
అవును సార్. ఫంక్షన్ లాగా చేసి ప్రతి ఆదివారం లక్కీ డిప్ ఉంటుంది.
పండగ వాతావరణం, వాళ్ళకి మంచి రుచికరమైన భోజనం పెట్టి కూడా చేస్తారు అని నాకు తెలుసు.
అవును సార్. అవును సార్.
నేను కూడా చూశానండి అంతకుముందు, అందుకని నేను కూడా గర్వంగా చెప్పగలుగుతున్నాను మీ కంపెనీ గురించి.
అవును సార్. అవును సార్.
ఫయాజ్ గారు, ఇక్కడ ఈ ఫ్లాట్ కొలతలు కొంచెం చెప్పగలరా?
తప్పకుండా చెప్తాను సార్. అట్లా ఈ ప్లాట్ లో, ఈ వెంచర్ లో వచ్చేసి ప్రతి ఒక్క ప్లాట్ కి 30 వెడల్పు సార్, 60 లోతు. టోటల్ గా 25 అంకణాలు వస్తుంది.
30 ఇంటూ 60 డివైడెడ్ బై 72 వేసుకుంటే కస్టమర్ ఈజీగా ఎన్ని అంకణాలు కూడా
72 వచ్చేస్తుంది సార్.
కొలతలతో మనకి చక్కగా వేస్తున్నారు. అంటే క్రాస్ బిట్లు కూడా లేకుండా మంచి కొలతలు ఇచ్చారు.
అవును సార్.
ఈ మనకి ఈ కార్నర్ బిట్లు ఇవి
అలాగే ఈ కార్నర్ బిట్ వచ్చేసి 30 అంకణాలు వస్తుంది సార్. ఈ కార్నర్ బిట్ వచ్చేసి అయితే 30 అంకణాలు వస్తుంది. 36కి 60 వస్తుంది సార్. మనకి కంటిన్యూగా ఇంకా లోపల ప్లాట్లు వచ్చేసి 30కి 60.
ఒక్కసారి మీ వెంచర్ మొత్తం ఒక్క రౌండ్ చూపించగలరా?
తప్పకుండా సార్. తప్పకుండా.
మా కస్టమర్లకి ఒకసారి చూపిద్దాం.
అలాగే.
ఈ వెంచర్ ఎక్కడుందంటే పెద్దపవని టౌన్. వెంచర్ పేరు వచ్చేసి SLN marketing private limited, SLN golden city, SLN golden city.